నేను మీకు తోడుగా ఉంటాను కర్లీ.
ఈ గ్రామ ప్రజలకి జబ్బొచ్చినా సరే, వాళ్ళు చచ్చినా సరే, ఆ ఎవ్వరం ఈవిడికెందుకో?
క్షమాపణ గాథ. క్షమాపణతో ప్రపంచాన్ని మార్చిన బ్లెస్సెడ్ రాణి మరియా జీవితం ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు ఆస్కార్కు నామినేట్ అయిన చిత్రం the face of the faceless.
పనికి జీతం తిండి మాత్రమే.
జమీందారు భూములు పండించే ఆదివాసుల రైతులకు కూలీలు లేవు.
నూట ఇరవై మూడుకి పైగా జాతీయ అంతర్జాతీయ అవార్డులు అందుకున్న చిత్రం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఉత్తమ క్రైస్తవ చిత్రంగా గుర్తింపు పొందిన సినిమా హృదయాన్ని తాకే ఒక నిజమైన గాథ.
వీళ్ళు మీకు చుట్టాలు లేదా గ్రామ ప్రజల్లా కనిపించట్లేదు.
దయచేసి మీరు మమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి.
గ్రామ ప్రజలు ఎలా బ్రతకాలో మేము నిర్ణయిస్తాం.
దివ్యవాణి టీవీ ద్వారా నవంబర్ ఇరవై ఒకటిన తెలుగు రాష్ట్రాల థియేటర్లలో విడుదల కాబోతుంది. తప్పక చూడండి, క్షమాపణ గాథను వీక్షించండి.